ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాముకు మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని ధ్యానించుకుందాము. నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చేదను ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. ప్రియా దేవుని జనాంగమా, మరి ఈ వాక్యము యొక్క అర్థం ఏమిటంటే, ప్రభుని అపవాది తోడుకొని పోయి కొండ మీదకి తో అపవాది అంటుంది, ఈ లోక రాజ్యాలను మరి వాటి యొక్క మహిమను చూపించి నీవు మొక్కి నాకు సాగిల పడితే వీటన్ని నీకు ఇస్తానని అపవాది చెప్పడం జరుగుతుంది. నిజమే కదా? మరి ఇది ఈ అపవాది చేతిలోనే మరి ఈ లోక మహిమ రాజ్యాలు ఉన్నాయి కాబట్టి అపవాది నిజంగానే మరి ప్రభువుకి మరి నీవు నాకు మొక్కితే ఇవన్నీ నీకు మరి ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ప్రభు అంటున్నారు, సాతానా వెనక్కి పొమ్ము, మరి మరి ప్రభువుకు మాత్రమే మొక్కి ఆయనను మాత్రమే సేవింపబడాలని వ్రాయబడి ఉందని వాక్యాన్ని ఎత్తి అపవాదిని ఎదిరిస్తడం అనేది జరుగుతూ ఉంది. మరి ప్రభువైన మరి దేవాది దేవుడికే అపవాది మరి మరి తన దేవ దేవాది దేవుని యొక్క అనాది ప్రణాళికను మరి తారుమారు చేయాలని, దేవుడి ఉద్దేశాలు సఫలం కాకుండా చేయాలని యేసుక్రీస్తు వారికే సాతానంటది, ఈ లోక రాజ్యాలను అన్నిస్తాను, ఆశీర్వదించుతాను, మరి నీవు నాకు మొక్కమని అడిగినప్పుడు ప్రభు వాక్యాన్ని వాక్యం చేత ఖండించి ముందుకు తన విశ్వాస జీవితంలో మరి ప్రభు మరి ఈ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు కాబట్టి ఆయన చిత్తాన్ని నెరవేర్చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళారు. మరి ప్రియ దేవుని జనాంగమా, నీవు నేను కూడా ఈ విశ్వాస యాత్రలో ముందుకు వెళ్తుంటే దేవుడు మనల్ని కొన్ని ప్రత్యేకమైన ప్రణాళికలు మన పట్ల కలిగి మనల్ని ఎన్నుకొని మన ద్వారా కొంత దేవుడు రాజ్యాన్ని కట్టాలని ప్రభు ఉద్దేశమై ఉన్నప్పుడు అపవాది వారి యొద్దకు వచ్చి అంటది. మరి అపవాది మనల్ని కూడా శోధిస్తుంది అంటది. మరి మనకు కూడా కొన్ని మేలైన ఆశీర్వాదాలే, మేలుకరమైన ఆశీర్వాదాలనే మరి అపవాది మరి ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి కానీ అక్కడ నాకు మాత్రమే మొక్కాలన్నప్పుడు మరి ప్రభుని మరి దేవాది దేవుణ్ణి విడిచిపెట్టే అనుభవంలోకి మనల్ని నడిపించాలని, మరి దేవుని శాశ్వతంగా మనల్ని వదిలివేయాలని ఈ లోకపరమైన ఆశీర్వాదాలను మనకు కొన్ని మన జీవిత యాత్రలో తారసపడతా ఉంటాయి. అలా తారసపడినప్పుడు మనము మరి ఆశీర్వాదం వెంట పరిగెత్తినప్పుడు ఏమవుతుందంటే మరి దేవాది దేవుడికి దూరమైన నిత్యరాజాన్ని కోల్పోతాము. అప్పుడు మనము ఈ లోకపరమైన తాత్కాలికమైన ఆశీర్వాదాన్ని మరి కొట్టివేయాలి. దాని గురించి మనము ఆలోచన చేయకుండా మరి వాక్యం చేత మనం ఎదిరించి ఆ నిత్య రాజ్యంలో వారసులు అవ్వడానికి మరి శ్రమైన, కరువైన, ఖడ్గమైన యేసుప్రభుల వారు సిలువను కూడా సహించే అనుభవంలోకి వెళ్ళారు. అంటే సిలువ బలియాగం ఉంది. మరి ఎంతో వేదనకరమైన పరిస్థితుల గుండా ముందు వెళ్ళాలి. ఆయనకు అన్నీ తెలిసినా కూడా మరి ప్రభు అపవాదిని ఎదిరించారు. మరి నిజంగా మన జీవితంలో కష్టాలు రావచ్చు, వేదనకరమైన పరిస్థితులు ముందు మన జీవితంలో రావచ్చు. కానీ వాటికి భయపడి మరి దేవాది దేవుడికి దూరం కావడం అనేది మేలైన విషయం కాదు. అపవాదిని ఎదిరించి తాత్కాలికమైన ఈ ఆశీర్వాదాల కోసము మన దేవుడిని విడిచిపెట్టే వారిగా కాకుండా పూర్తిగా మనం అపవాదిని ఎదిరించి మరి దేవాది దేవుడు ఈ సిలువను మోస్తూ మరి మనం ముందుకు వెళ్ళాలంటే మరి ప్రభువుని వెంబడిస్తూ మరి మనం ముందుకు వెళ్ళినప్పుడు మన పరుగు తుదముట్టించినప్పుడు మరి ఆ నిత్య రాజ్యంలో శాశ్వతమైన యుగ యుగాలకు సంబంధించిన ఆశీర్వాదం పొందుకుంటాము. కాబట్టి అపవాది చేత అవ్వ ఎలాగైతే మోసపరచబడిందో మనం అలా మోసపరచబడకుండా మరి మనల్ని మనము వాక్యపు వెలుగులో కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం ఎంతో ముఖ్యము. అంతేకాదు ప్రియా దేవుని జనాంగమా, ఈ వాక్యానుసారమైన నా జీవిత సాక్ష్యాన్ని మరి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను కూడా విశ్వాస జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు మరి ఈ లోకపరమైన ఆశీర్వాదాలు అంటే మేలైన ఆశీర్వాదాలు వచ్చినప్పుడు ప్రభువుని విడిచిపెట్టి మరి ఆశీర్వాదంగా జీవితాన్ని ముందుకు సాగి మేలైన ఆశీర్వాదాలు నా జీవితంలో వచ్చినప్పుడు మరి వాటి వెంట నేను పరిగెత్తలేదు. మరి అవి తాత్కాలికమైన ఆశీర్వాదాలు కాబట్టి మరి కరువైన, ఖడ్గమైన, నిందైనా, వేదనైనా కానీ మరి శ్రమైనా కూడా మరి ప్రభు మార్గాన్నే వెంబడించాలి. ఈ సిలువను భరిస్తూ ముందుకు సాగుతూ ఆ నిత్య రాజ్యంలో శాశ్వతమైన ఆశీర్వాదం పొందుకోవాలని మరి ఎంతో మరి ప్రయాసతో మరి మరి ఈ జీవిత యాత్రలు ముందుకు సాగడం అనేది జరుగుతుంది. మరి ఆ శ్రమలు మరి శ్రమలేగానే కనిపించలేదు, అవి కనుమరుగైపోయి జీవితంలో దేవుని కృపను బట్టి ఈరోజు మరి ఇలా నిలబడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ శ్రమ ఏమీ చేయలేదు మనది. కాబట్టి మరి మీరు దేవుని యందు ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుతూ శాశ్వతమైన ఆశీర్వాదమే మరి పొందుకోవాలి. మరి తాత్కాలికమైన ఆశీర్వాదాలు మేలైనవే కావని చెప్పట్లే, కానీ మరి అవి ఈ లోకపరమైన మేలైనవే, కానీ అవి మరణం తర్వాత అవి మరి అవి మనకి ఇక్కడ అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత అవి మన వెంట రావు. మరి శాశ్వతమైన ఆశీర్వాదం ఏదైనా ఉంటే ప్రభుని వెంబడిస్తూ ముందుకు వెళుతూ ఉంటేనే ఆ ఆశీర్వాదాలు మాత్రమే మన వెంట వస్తాయి. కాబట్టి మీరు ప్రభులో దినదినము ఎదుగుతూ ఈ విశ్వాస జీవితంలో ప్రార్థన ద్వారా అన్నిటిని చేస్తూ ముందుకు వెళ్తున్నారని మేము ఆశిస్తున్నాము. ఆమేన్.